బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం దసరా సెలవులు ఇవ్వకుండా తరగతులు నిర్వహిస్తున్న పాఠశాలపై చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముయం డిమాండ్ చేశారు గురువారం బద్వేల్ కమిటీ ఆధ్వర్యంలో గోపవరం విద్యాశాఖ అధికారి గారికి అలాగే బద్వేల్ మండల విద్యాశాఖ అధికారి గారిలకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది సందర్భంగా డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు రాష్ట ప్రభుత్వం దసరా సెలవులు ఇవ్వడం జరిగింది రాష్ట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దసరా హాలిడేస్ ఇవ్వడం జరిగింది అలాగే కడప జిల్లా విద్యాశాఖ అధికారికి కూడా దసరా సెలవులు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది అయితే బద్వేల్ పట్నంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాలను తుంగలో తొక్కి వారికి ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ యథావిధిగా దసరా సెలవులు ఇవ్వకుండా క్లాసులు నిర్వహిస్తున్నారని అలాంటి వారిపై జిల్లా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఒక పక్క జిల్లా విద్యాశాఖ అధికారి దసరా సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పినప్పటికీ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తరగతులు నిర్వహించడం దారుణమన్నారు ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారి బద్వేలు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు స్పెషల్ క్లాసుల పేరుతో పాఠశాలలు నడుపుతున్నటువంటి పాఠశాలల్లో గుర్తింపు రద్దు చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాలు పాటించినటువంటి ప్రైవేట్ స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు సినిమా ఫోన్ చేసి పెట్టుకోవాలి అధికారుల మీద నిందిలు వేయడం అనేది తప్పు కదా నేను పెట్టుకుంటా టెన్త్ క్లాస్ పెట్టుకుంటా అంటే అర్థం ఉంది మొత్తం స్కూల్స్ పెట్టుకుంటారు నోబుల్ స్కూల్ కానీ అన్ని స్కూల్స్ పెట్టారు మహేశ్వరెడ్డి పెట్టారు గోపిరెడ్డి స్కూల్ పెట్టారు పత్నం పెట్టారు ప్రతి ఒక్కరు క్లాసులు పెట్టి నడుపుతారు సార్ పంపించేసి పంపించేయండి సార్ ఎందుకంటే అవసరమైతే

কণ্ডেৰি নোব লাগিব వైఎఫ్ఐ బేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గోపార మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అదేవిధంగా బద్దేల్ మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ ఈరోజు ప్రభుత్వ ఆదేశాలు పాటించకుండా ఈరోజు క్లాసులు నెలతోన్నటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి డిఓ గారు ఇరవై ఒకటి తేదీ నుండి సర్క్యులర్ జారీ చేశారు దసరా హాలిడేస్లో ఎవరైతే స్కూల్స్ పెడితే ఆ స్కూల్స్ పైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక పక్క ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అయితే పిల్లలకు హాలిడేస్ ఇవ్వకుండా ఈరోజు శిక్షణ తరగతులు పేరుతో క్లాసులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మేము అనేక దపాలుగా అధికారులు కంప్లైంట్ చేసినప్పుడు కూడా అధికారులు పట్టించుకున్నటువంటి అదే అదేవిధంగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా సర్కులర్ జారీ చేశారు దసరా హాలిడేస్లో ఖచ్చితంగా పిల్లలకు సెలవుకపోతే అలాంటి పాఠశాలలపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఒక పక్క విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది జిల్లా అధికారులు చెప్తున్నారు ఎంబీఓ గారు కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా చెప్తున్నప్పుడు కూడా వారిపైన మాటలు వాళ్ళు లెక్క చేయకుండా పరిస్థితి పడుతుంది ఇప్పటికే ఒకటే చెప్తున్నాం బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలా ప్రభుత్వ ఆదేశాలు పాటించకపోతే డివైఎఫ్ఐ యూజర్ సంఘం మిగతా సంఘాలను కలుపుకుండా ప్రత్యక్ష ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం ఆ ఆందోళన పోరాటాల్లో ఏదన్నా జరిగితే దానికి జిల్లా శాఖ అధికారుల నాయకత్వం ఊహించాలా వారిపైన వాళ్ళు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారు అయితే ఏమి ఎంఈఓలు అయితేమి మొత్తం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడైతే ప్రైవేట్ స్కూల్స్ నడుపుతున్నారో వాటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలా లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం చిన్ని డీవైఎఫ్ జిల్లా అధ్యక్షులు మద్వేల్